నీ భర్త నేను ప్రేమించాడు ఇంకొక ఆమెని ప్రేమిస్తాడు కానీ చేసి పెడతాడు ఓకేనా మరి ఎంతమంది ఆడవాళ్ళు ఒప్పుకుంటారండి వాడి ఇష్టం వచ్చిన వాళ్ళని ప్రేమించుకోమను నాకు కావాల్సింది నాకు చేసి పెట్టమను పంపను ఏడన్నా తిరగ అంటావా నువ్వు అంటావా నువ్వు మంచాన పడ్డా కూడా ఒప్పుకోవు దేవునికి స్తోత్రం కలిగును దాకా హల్లెల్లుయా ఒప్పుకుంటుందండి మంచంలో ఉన్నా కూడా ఒప్పుకోదు మంచంలో ఉన్నా సరే నేను ఎవరన్నా ఇంకో ఆమెతో మాట్లాడుతున్నానుకో అపస్మార స్థితిలో ఉండ ఆ స్థితిలో ఉండు కూడా ఎవరు వారి పెదవులతో నన్ను ఆరాధితురు కాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది వారు ఒట్టి మాటలతో నా యుద్ధకు వచ్చుతున్నారు వారు నన్ను ప్రేమించుటలేదు ఒక్కొక్క భర్త పాపం ఆయనే పాత్రలు కడుక్కుంటాడు ఆయనే ఉతుక్కుంటాడు ఆయనే వండుకుంటాడు నేను మగాళ్ళని ఎగతాలు చేయట్లా ఎందుకు రన్ని నువ్వే చేసుకుంటావు ఆమె చేయలేదంటే ఆమె కొంచెం బలహీనతలు ఆమె చేసినా చేయకపోయినా ఆమె నన్ను ప్రేమించిద్ది నాకు అంతే చాలు ఆ ప్రేమ ఎంత పని చేసిద్ది అంటే పాప ఆయన పనులన్నీ ఆయనే చేసుకుంటాడు ఆమెకు కూడా ఆయనే చేసి పెడతాడు దానికైనా ఒప్పుకుంటాడు కానీ అన్ని నీకు చేస్తాను నేను ఇంకొకరిని ప్రేమిస్తానంటే మాత్రం ఒప్పుకోడు ఏ నాకు కావాల్సిందే నీ లవ్వు ఏం లవ్ బోల్డ్ లవ్ ఎందుకు పనికిరాను రావు అదైతే నేను వేరే వాడి మీద నిన్న నీకైతే నీకు అన్ని నేను చేసి పెడతానంటే అవసరమైతే నేను చేసుకుంటా లేకపోతే దీన్ని దాన్ని పని మనిషిని పెట్టుకుంటా నువ్వేం చేయొద్దు మరేం చేయాలి నన్ను ప్రేమించంతే నా ప్రేమను పొందుకో నాకు ప్రేమను పొందు నన్ను గుర్తించు ప్రోత్సహించు ప్రశంసించు నన్ను అర్థం చేసుకో నన్ను ఆదరించు దేని కోరుకుంటాడు జంట చెప్పండి స్త్రీ చేసే పనులనా లేకపోతే స్త్రీ నుండి వచ్చే ప్రేమనా పెద్దగా చెప్పండి మీకు ఫేవర్గా మాట్లాడుతున్నాను ఏంటి ప్రేమనేగా దేవుడు కూడా అంతే మరి బాబా నీ పని తర్వాత ముందు నువ్వు నన్ను ప్రేమించాలి నేను అన్ని చేస్తున్నా ప్రభా వారం వారం చచ్చిపోతున్నా సాందాయాత్తనా అది ఏత్తనా ఇది ఏత్తన అంటే ఎన్ని చేస్తున్నావు తెలుసా భార్య ఇంకొకరిని ప్రేమిస్తా భర్తకు అన్ని చేసినట్టు ఉంది నాకు వద్దురా బాబు దిక్కుమాలెంలో నాకు నువ్వు చేసే పనులు సెకండు నాకు నువ్వు కావాలి భర్త నుంచి భర్త భార్య నుంచి ఆశించేది మీరే చెప్పండి మరి నీ భర్త నేను ప్రేమించడు ఇంకో ఆమెను ప్రేమిస్తాడు నీగానే చేసి పెడతాడు ఓకేనా మరి ఎంతమంది ఆడవాళ్ళు ఒప్పుకుంటారండి వాడు ఇష్టం వచ్చిన వాళ్ళని ప్రేమించుకోమాను నాకు కావాల్సింది నాకు చేసి పెట్టమను పంపను ఏడన్నా తిరగ అంటావా నువ్వు అంటావా నువ్వు మంచాన పడ్డా కూడా ఒప్పుకోవు దేవునికి స్తోత్రం నువ్వు కాక హల్లెల్ అండి మంచంలో ఉన్నా కూడా ఒప్పుకోదు మంచంలో ఉన్నా సరే నేను ఎవరన్నా ఇంకో ఆమెతో అనుకో అపస్మార స్థితిలో ఉండి ఆ స్థితిలో ఉండు కూడా ఎవరు ఒప్పుకుంటా పర్రపాటువ్ కూడా నీకు అన్ని చేస్తాడు నీకే తక్కువ బట్టలు తెస్తాడు ఫుడ్ తెస్తాడు అన్ని తెస్తాడు పండ్లు తెస్తాడు అన్ని తెచ్చిస్తాడు లవ్ మాత్రం ఇంకొకళ్ళ మీద పెడతా ఎట్లా ఒప్పుకుంటారు నువ్వు ఒప్పుకోవే మరి ఆయన ఎట్లా ఒప్పుకోవాలి అని నేను ఆరాధిస్తున్నా ప్రభా ఆరాధించట్లేదా ఏంది నీకు బోర్డు ఆరాధన హృదయం ఇంకో చోట పెట్టి నన్ను వచ్చి నువ్వు నువ్వు అన్ని అబద్దాలే పాడుతున్నావు ముందు అసలు నీ పాటలు ఏంటంటే చిరాకు పడుతున్నా నాకు అంటాడు అబద్ధాలు మాట్లాడతారు జనం నువ్వు ఎగ్దాం పాడుతున్నావు వస్తావు నువ్వు ఎవరినో ఎక్కడో ఎవరినో ప్రేమిస్తా ఉంటావు ఎవరు ఎవరెవరు ఏ వస్తువునో ఏ వ్యక్తిని దేని మీద నీ ప్రేమంతా పెట్టుకుని ఉంటావు నా దగ్గరికి వచ్చేవో ప్రేమించేదాన్ని అది ఎగురుతుంటాం ఎవరిని మాయ చేస్తాను నేనేమన్నా నీకు మెట్లా కనపడదా అంటాడు ఆయన యథార్థతీ నీ దగ్గర జనాలు అబద్దాలు ఆడతాను అబద్దాలు వైనంగా పాడతాను శృంగారంగా సంతోషంగా మళ్ళీ నిజాలు కావాలి నాకు వాస్తవంగా సాగేదాగేదా దేవునికి వాల్సిన స్థానం దేనికి అది నీకు దూరం అయింది గుర్తుపెట్టుకో తప్పదు దేవుడే చేస్తాడు ఆ గతి నీకు పట్టాలంటే వావర్జే ఒక దారితో నాకు ఎందుకు వచ్చి లేనిపోయిన గొడవ అనుకుంటావా మర్యాదగా ఆ శత్తాషేదాలన్నీ పక్కన పెట్టి దేవునికి కనెక్ట్ అవ్వు నువ్వు సగం సగం ప్రేమించిన ఆయన నిన్ను సంపూర్ణంగా ప్రేమిస్తున్నాడు నువ్వు వదిలిన ఆయన వదలడు ఇప్పుడు అది ప్రాబ్లం నువ్వు మర్యాదగా దారిలోకి రాకపోతే ఎలా వస్తావా ఆయనకు తెలుసు చూస్తావా ఎట్ట తెస్తాడు అంటావా దమ్ముంటే చూపిమనని చెప్తా ఎందుకు వచ్చిన గొడవ రా మర్యాదగా దారిలోకి రా లైన్లోకి రా కనెక్ట్ అవ్వ దేవుడికి కనెక్ట్ అవ్వు దేని గురించి కలత చెందవాకు ఎవరి మీద ప్రాణాలు పెట్టుకోవాకు ఎవరిని కూడా నువ్వు నా ప్రాణం అనవాకు అనకపోయినా లోపల సెంటిమెంట్ పెట్టుకోవాకు దులిపే ఎవరు బాధ్యతలు వాళ్ళకి నెరవేర్చడం వరకే నీ పని నీ టైం అయినప్పుడు వెళ్ళాలి నువ్వు ఎవరు టైం అయినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు బస్ ఎక్కుతారండి అందరూ బస్ స్టాండ్లో గణపారవాడు గణపాలలో దిగుతాడు బయపాల వాడు బయపాలలో దిగుతాడు అక్కడ దిగుతాడు గుంటూరు గుంటూరులో దిగుతాడు ఎంతోమంది బస్సు ఎక్కుతారు నీతో కలిసి కొంత ప్రయాణం చేస్తారు వారి సమయం వచ్చినప్పుడు దిగెళ్ళిపోతారు ఏ ఒక్క ప్రయాణికుడు నీతో స్థిరంగా శాశ్వతంగా ఉండడం అనేది పచ్చి నిజం నువ్వు తట్టుకోవాల్సిన నిజం వాస్తవమైన నిజం ఒప్పుకోవాల్సిన నిజం అవి కడుపున పుట్టిన వాళ్ళు కావచ్చు తోడబుట్టిన వాళ్ళు కావచ్చు నిన్ను గన్నవాళ్ళు కావచ్చు నువ్వు గన్నోళ్ళు కావచ్చు నిన్ను కట్టుకున్న వాళ్ళు కావచ్చు నీకు కొలీగ్స్ కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు ఎవరైనా సరే వాళ్ళ టైం వచ్చినంత వరకు నీతో ఉంటారు ఆ విధిలాగా మాయమవుతారు అందుకే ఎక్కువ ఆశలు ఎక్కువ ప్రాణాలు దేని మీద కూడా పెట్టుకోవద్దు పెట్టుకోవద్దు ఫస్ట్ నుంచి చెప్తున్నా మరొక్కసారి చెప్తున్నా దేవుని దగ్గర నుండి మనం పొందుకున్నవి కొన్నే దేవుడు మనకు దాచి ఉంచింది విస్తారంగా ఉన్నాయి బిడ్డ మాయ మాయ పొరలు మన నుంచి తొలగించమని మనం దేవుని పాదాలు పట్టుకుందాం మనల్ని కప్పేస్తూ కమ్మేస్తూ మోసగిస్తున్నటువంటి మాయ పొరలు మన కనుల నుండి రాళ్ళగొట్టమని దేవుని పాదాలు పట్టుకుందాం తేరి దేవునినే చూచేటట్టు ఎందుకంటే ఆయనతో మనది అక్షయ అనుబంధం శాశ్వత అనుబంధం ఇక్కడ తగిలించుకున్న ఏ లింకులైనా తెంచుకోక తప్పదు ఏదో ఒకనాడు అవి ఖచ్చితంగా తెగిపోక తప్పదు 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 కానీ ఆయనతో ఏర్పడిన అనుబంధం అనుబంధం అది శాశ్వత అనుబంధం అది ఇక్కడ అక్కడ ఎల్లప్పుడు మనకు అదే తగింది అదే నిత్యమైంది చివరికి ఈ రోజు మనం కలిగి ఉన్న ఈరోజు ఓల్డ్ ఏజ్ హోమ్లో లో ముసలాళ్ళని చూడండి ఆ చివరి లైన్ లో కూర్చొని చూడండి ముసలాడు ఓల్డ్ ఏజ్ హోమ్ లో వృద్ధాశ్రమంలో మన సన్నిధిలో ఉంది కదా కూర్చున్నారు ఏరి భర్త లేరి పిల్లలేరి తోబుట్టు లేరి కుటుంబాల్లో వాళ్ళ జీవిత ఆరంభంలో వాళ్ళ జీవిత ఆరంభంలో ఏనాడైనా వాళ్ళు ఊహించుంటారా ఇలా ఒంటరిగా నేను వచ్చి ఒక చోట నా అన్న వాళ్ళు లేని ఒక దిక్కు లేని స్థితిలో నేను ఉండాల్సి వచ్చి దాన్ని వాళ్ళు ఊహించారా ఏనాడైనా ఈరోజు ఉన్న ఎవరైనా ఊహించగలరా లేదు భ్రమ ఒక మాయ మాయ చేత కప్పబడి లబ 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 లబలాడుతూ ఉంటారు ఈరోజు వాళ్ళకు వాస్తవం అర్థమైంది కనువిప్పు కలిగింది అరే రే అరేరే కొడుకునావాడు కూతురు నాది భర్త నావాడు అయితే భార్య నాది అది నాది ఇది నాది అని అన్ని అనుకుని ఏదో కలల ప్రపంచంలో ఊహల ప్రపంచంలో ఇలాంటి భవిష్యత్తును ఒక భవిష్యత్తు నేను ఊహించలేదు ఈరోజు ఈ మహానుభావుడు కూడా నాకు దిక్కు లేకపోతే నా గతి ఏమిటి అన్న ప్రశ్న వాళ్ళకు ఉంటుంది ఏసయ్య రెక్కల నీడలోకి వచ్చి పడ్డానే ఈ రెక్కల నీడ కూడా నాకు దొరకకపోతే రోడ్డు మీద నేను ఏ విధంగా జీవించాల్సి వచ్చేదో కదా అని ఆ ఆ వృద్ధ హృదయాలు వెలగల్లాడిపోతూ ఉంటాయి ఇది మీకు విరక్తి కోసమో లేకపోతే ఇంకో దాని కోసమో చెప్పట్ల వాస్తవం చెప్తున్నాను మన హృదయాన్ని సిద్ధపరచుకొని ఉండాలి ఏ బంధాలు అనుబంధాలు ఆట్యకాలం నిలబో వాస్తవాన్ని మనం ఎరిగి మనం ఇతరులకు స్థిరం కాదు ఇతరులు మనకి స్థిరం కాదు ఎడబాట్లు కొంచెం చేదుగానే ఉంటాయి కానీ అవి వాస్తవాలు తప్పదు నిజాలు అవి నిజాలు అందుకే ప్రాణమంతా ప్రభు మీద పెట్టుకుని అందరితో మనం మితంగా ఉన్నామనుకో అప్పుడు ఏ బంధం ఉన్నా తీగినా మనం ఇబ్బంది పడం కానీ ఏం చేద్దాం అవి లాగేస్తాయి అవి లాగేస్తాయి అవి మన మీద చూపించేటువంటి అల్పమైన ప్రేమలు మనల్ని వశపరచుకుంటాయి అది ఏ రూపంలోనైనా కావచ్చు అది బెడ్ రూపంలో కావచ్చు భర్త రూపంలో కావచ్చు భార్య రూపంలో కావచ్చు ఇంకొక రూపంలో కావచ్చు ఇంకో రూపంలో ఏ రూపంలోనైనా సరే ఎంత లాగినా వాటిని వదిలించుకొని నేను నా ప్రభు నేను నా ప్రభు మాది పర్మనెంట్ ఇది శాశ్వత అనుబంధం అని మనసును అలాగే సిద్ధపరచుకోవాలి లోక నిద్రలో ఉండొద్దు మొద్దు నిద్రలో ఉండొద్దు భ్రమని నిజమని మోసపోవద్దు అశాశ్వతమైన అనుబంధాలు స్థిరమని భ్రమించి దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ వాటికి ఇవ్వద్దు ఇవ్వద్దు ఇవ్వదు ఇవ్వద్దు దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ దేనికి ఇవ్వద్దు దేనికి ఇవ్వద్దు ఏ బంధానికి ఇవ్వద్దు ఆఖరికి తల్లిదండ్రుల అనుబంధమైన బిడ్డల అనుబంధమైన కొట్టి పక్కనేమన్నాడు ఇవ్వమన్నాడు ఎంత పర్ఫెక్ట్గా చెప్పాడో చూడం కొట్టేయ్ అవన్నీ పనికిరావు నా తర్వాత ఎవరైనా ఏదైనా అంత పచ్చిగా మాట్లాడాడు ఆయన చూడు నాకంటే ఎక్కువగా మరి ఎవరినైనా దేనైనా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు ఆఖరికి నీ ప్రాణంతో సహా నాకంటే ఎక్కువగా నీ ప్రాణాన్ని కూడా నువ్వు ప్రేమించడానికి ఉండ అర్థం చేసుకొని మనం దేవుని వైపు తిరుగుతాం ఎందుకింతగా మాట్లాడుతున్నాడంటే ఆయన మనల్ని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే అంతకు మించిన ప్రియుడి ఇంకొకడు లేడు నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే నీ హృదయం అంతా చెప్పాలంటే ఆయనకి మించిన ప్రేమికుడు ఇంకొకడు లేడు నిన్ను నిర్మించిన వాడు అనుక్షణం నిన్ను నీడవలే కాపాడినవాడు నీ పాపాల కోసం మహిమ వదిలిపెట్టి ఈ మట్టిలో కొన పాపివైన నీ కోసం వచ్చి రక్తసిక్తమై ఉమ్ములు సహించి ఘోరమైన కొరడా దెబ్బలు తిని అరికాలు మొదలు నడినెత్తి వరకు శర మొదలుకొని శ్రీ పాదం వరకు సర్వ శరీరమును రక్తసిక్తం చేసుకొని తన ప్రాణమునే నీ కోసం పణంగా పెట్టి నిన్ను ప్రేమించిన శ్రేష్టమైన ప్రేమికుడు నిజమైన ప్రేమికుడు విడువని ప్రేమికుడు ఎడబాయిని ప్రేమికుడు నీ గాయములు కట్టిన మంచి సమరయుడు అందరు విడిచిన వేళ నీ చేతిని పట్టుకొని నడిపించిన దేవుడు నేనున్నానని నీకు ధైర్యాన్నిచ్చిన దేవుడు నువ్వు ప్రేమిస్తే నీ హృదయమంతా ఇస్తే యోగ్యుడు ఆ ఒక్కడే ప్రార్థన చేద్దామా ప్రార్థన చేద్దామా నా తండ్రి ఈ ఈరోజును నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు నా తండ్రి ఈ ఈరోజును నా కళ్ళు వెలిగించినందుకు నీకు స్తోత్రాలు నా తండ్రి ఈ ఈరోజును నన్ను సంధించినందుకు నీకు స్తోత్రాలు నిజమే నీకంటే ఎక్కువగా పనికి చాలా ఉన్నాయి నాకు నీకంటే ఎక్కువగా చెత్తవి చాలా ఉన్నాయి నాకు వాటన్నిటిని వదిలేసేయాలి నాకు దూరం చేయి ఆ ఆశలు ఆలోచనలు ఆ కోరికలు ఆ వాంచ నాకొద్దు ఆ దరిద్రం నాకొద్దు నాకు నువ్వు కావాలి నీ సన్నిధి ఎల్లప్పుడూ కావాలి నన్ను నిర్మించిన నిర్మాత నువ్వు నీ చేతులే నన్ను నిర్మించాయి నాకు ఈ రూపాన్ని నీ చేతులు ఇచ్చాయి నా దేహాన్ని నీ చేతులే నాకు ఇచ్చాయి నీడవలే కాచింది నువ్వు కాపాడింది నువ్వు నరకం నుంచి నన్ను తప్పించడానికి వచ్చి ప్రాణం పణంగా పెట్టింది నువ్వు నన్ను మోసం చేయని వాడివి నువ్వు ఎడబాయని వాడివి నువ్వు నా కోసం కొనక నిద్రపోక నన్ను కాచుకుంటున్న వాడివి నువ్వు నా కోసం శాశ్వతమైన రాజ్యాన్ని సిద్ధం చేసిన వాడవి నువ్వు కంటే ఏది నీకు ఎక్కువ కాకూడదు దేవుడే నీకు ప్రధానం కావాలి దేవుడే నీకు కేంద్ర బిందువు కావాలి దేవుడే నీకు మూలం కావాలి దేవుడే నీకు ఆద్యంతం కావాలి దేవుడే నీ ప్రాణం కంటే ఎక్కువ కావాలి దేవుడే నా ప్రాణం కంటే నాకు ఎక్కువ కావాలి డబ్బు నీకు కేంద్రం అవుతుందా వ్యక్తులు నీకు కేంద్రం అవుతున్నారా లోక ఆకర్షణలు నీకు కేంద్రం అవుతున్నాయా లోక సంబంధమైన పదవులు పేరు ప్రఖ్యాతులు నీకు కేంద్రం అవుతున్నాయా మనుషుల గొప్పలు మనుషుల మెప్పులు నీకు కేంద్రం అవుతున్నాయా నీ స్థానాన్ని ఆక్రమించే అది ఏదైనా సరే నాలో నుండి దూరమైపోవాలి తండ్రి అని ప్రార్థన చేయి చేయి దేవునికి ప్రార్థన చేయి నీ స్థానాన్ని నీ స్థానాన్ని దొంగిలించే నీ స్థానాన్ని ఆక్రమించేది ఏదైనా నా హృదయంలో ఉంటే అది ఇప్పుడే ఏ సునాములో వెళ్ళగొట్టబడింది కాక అది ఒక